Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ fifty seven episode friends. నిన్నే ఫీవర్తో వచ్చింది అభి. తను కొంచెం ఏడిస్తే చాలు జ్వరం వస్తుంది. చిన్నప్పటి నుండి అందుకే సిరిని ఎవరు ఏమి అనరు అని చెప్పి ఉంటానని కట్ చేసింది హేమ. తన వల్ల ఫీవర్ వచ్చిందని తెలియగానే మనసు బాధగా మూలిగింది. కార్ కీస్ తీసుకుని స్పీడ్గా బయటికి వెళ్ళిపోయాడు. ఫైల్ తీసుకుని ఎదురుగా వస్తున్న సార్ అంటూ పిలుస్తున్న ఆశను కేర్ చేయకుండా వెళ్ళిపోయాడు అభి. వెళ్తున్న అభిని అలాగే చూసి ఛా బయటికి వెళ్ళిపోతున్నాడని విసుక్కుంటూ చిందులు తొక్కుతున్నట్లు కాళ్ళు ఆడిస్తూ తన సీట్ దగ్గరికి వెళ్ళింది ఆశ. అదంతా మిగిలిన స్టాఫ్ అంతా ఒకరినొకరు చూసుకుని ఆశ ఇంటెన్షన్ వాళ్ళకి అర్థమై మొహాలు చిట్లించి చూశారు. నేరుగా రవీంద్ర ఆఫీస్కి వెళ్ళాడు అభి. అక్కడ సిరి రవీంద్ర ఇద్దరూ లేరు. పిఏని అడిగితే సిరి తరుణ్తో వెళ్ళిందని, సార్ ఛాంబర్ ఆఫ్ కామర్స్కి వెళ్ళారని చెప్పాడు. ఓకే అని వెళుతూ రవీంద్రకు ఫోన్ చేశాడు అభి. హలో అభి, నేనే నీకు చేద్దామనుకుంటున్నా, వెంటనే బయలుదేరి అడ్రస్ చెప్పి రా అన్నాడు రవీంద్ర. ఓకే బాబాయ్ అని కారుని అటువైపు తిప్పాడు Abhi. Chamber of commerce president ముందు ఉన్నారు. చెప్పండి రవీంద్ర గారు అన్నాడు ప్రెసిడెంట్. కోపంతో బుసలు కొడుతూ కళ్యాణ్ని చంపేసేలా చూస్తూ, ఈ కళ్యాణ్ మీద మేము కేసు వేస్తున్నాం సార్. ఇతను మా అల్లుడి టెండర్ కోడ్ని తస్కరించి ప్రాజెక్టులు దక్కించుకున్నాడు. మీరు ఏదైనా చేయగలిగితే చేయండి, లేకపోతే న్యాయపరంగా ఎదుర్కొంటాం అన్నాడు రవీంద్ర. కళ్యాణ్ పాత ఎమ్మెల్యే కావడంతో ప్రెసిడెంట్ ఇన్వాల్వ్ కాకూడదనే ఆలోచనతో, ఏంటి కళ్యాణ్, రవీంద్ర గారు చెప్పేది నిజమేనా అన్నాడు. కళ్యాణ్ నిర్లక్ష్యంగా చూస్తూ, అదంతా అబద్ధం, నాకు అంత అవసరం లేదు సార్. వాళ్లే ఫ్యూన్ని కొట్టి నాకు వ్యతిరేకంగా దొంగ సాక్ష్యాలు క్రియేట్ చేసి నా పరువు తీయాలని చూస్తున్నారు. నేనే వాళ్ళపై పరువు నష్టం దాబా వేస్తా అంటూ పొగరుగా చెప్పి అభిని చంపేసేలా చూస్తూ వెళ్ళాడు. రవీంద్ర గారు, మీరు కోర్టులోనే తేల్చుకోవడం మంచిదని నా ఒపీనియన్ అన్నాడు ప్రెసిడెంట్. రవీంద్ర కన్నింగ్ స్మైల్ ఇస్తూ, మీ సలహాకు చాలా thanks అంటూ ఈవిల్ లుక్ ఇచ్చి వెళ్ళాడు. ఆ లుక్కి ప్రెసిడెంట్కి వెన్నులో నుండి వణుకు వచ్చింది. అభి, నేను లాయర్తో మాట్లాడతా, నువ్వు వరీ కాకు, నెక్స్ట్ డే అపాయింట్మెంట్ తీసుకుంటా అన్నారు బయటకు నడుస్తూ రవీంద్ర. ఓకే బాబాయ్ అని, సారీ చాలా మూర్ఖంగా బిహేవ్ చేశా అన్నాడు గిల్టీగా ఫీల్ అవుతూ అభి. భుజం తట్టి చిన్నగా నవ్వి, మనలో మనకు సారీలు ఎందుకు అని, మన ఆవేశం బంధాలు బీటలు వారతాయి తప్ప ఆవేశం చూపించే దగ్గర చూపించాలి, మనపై ప్రాణాలు పెట్టుకున్న వాళ్ళ మీద కాదు అంటూ చిన్నపాటి క్లాస్ పీకి, సిరి కోసం నీకు తెలియంది ఉంది, పద అలా కాఫీ షాప్లో కూర్చుందాం అన్నారు రవీంద్ర. వెనుకే ఫాలో అయ్యాడు బుద్ధిగా అభి. కార్నర్ టేబుల్ దగ్గర కూర్చుని వెయిటర్ రాగా కాఫీ ఆర్డర్ ఇచ్చారు రవీంద్ర. టేబుల్ మీద చేతులు పెట్టుకుని వేళ్లతో ఆడుతున్నాడు మౌనంగా అభి. కాఫీ రావడంతో కప్పు ముందుకు జరిపి have it అని తన కప్పు తీసుకుని సిప్ చేస్తూ అభినే చూస్తూ, సిరి నిన్ను కాలేజీలో చూసి లవ్ చేయలేదు అన్నారు రవీంద్ర. ఆ మాట వినగానే నోట్లో ఉన్న కాఫీ గుటుక్కుని మింగి షాక్గా చూశాడు అభి.
కాఫీ కప్పు పక్కన పెట్టి, ఎస్ తను నిన్ను బయట చూసి ఇష్టపడింది. మెయిన్గా నీ క్యారెక్టర్కి అట్రాక్ట్ అయ్యి లవ్ చేసి నీకోసం, కేవలం నీకోసం తను చదివే కాలేజ్ నుండి నీ కాలేజీలోకి నీకు జూనియర్గా జాయిన్ అయింది అన్నారు రవీంద్ర. అయోమయంగా చూస్తూ, బాబాయ్ మీరేమంటున్నారు నాకు అర్థం కావటం లేదు అన్నాడు అభి. నిజం అభి, ఒకరోజు నైట్ నువ్వు ఒక అమ్మాయిని సేవ్ చేసావు గుర్తుందా అని అడిగారు రవీంద్ర. నొసల మధ్య రుద్దుకుంటూ, ఎప్పుడో ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా అన్నాడు అభి. అప్పుడు నీ వెనుకే మేమున్నాం. నువ్వు పబ్లో జ్యూస్ తాగటం, నువ్వు సైలెంట్గా బిహేవ్ చేయడం అన్నీ అబ్జర్వ్ చేశాం. పబ్ నుండి మా వెనకే నువ్వు వచ్చావు. దారిలో అమ్మాయిని రౌడీ మూకలు అల్లరి చేస్తూ ఆమెను తీసుకెళ్లాలని ప్రయత్నిస్తుంటే సిరి చూసి కారు ఆపి వాళ్ళ దగ్గరికి వెళుతుంటే నువ్వు బండి మీద వచ్చి వాళ్ళని కొట్టి బైక్ మీదే అమ్మాయిని తీసుకెళ్తుంటే నిన్ను ఫాలో చేశాం. ఆ అమ్మాయిని ఏమైనా చేస్తావేమో అనే డౌట్తో. కానీ నువ్వు తనని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి మరీ వెళ్ళడం చూసి నీ క్యారెక్టర్ని ఇష్టపడింది సిరి. సెకండ్ టైం షాపింగ్ మాల్లో కొందరు అబ్బాయిలు అమ్మాయిల్ని టచ్ చేస్తూ వాళ్ళను అసభ్య పదజాలంతో మాట్లాడుతూ కెమెరాలతో ఫొటోస్ తీస్తుంటే సిరి అందులో ఒకరిని కొట్టింది. వాడు సిరి మీదకి వస్తుంటే నువ్వు వచ్చి సేవ్ చేసావంట. అప్పటి నుండి నిన్ను లవ్ చేయడం స్టార్ట్ చేసింది. నిన్ను డైలీ ఫాలో చేస్తూ ఉండేది. గగన్ దగ్గర నీ గురించి తెలుసుకుని నీ కోసం కాలేజీకి వచ్చింది. రోజూ నీకు పువ్వులిస్తూ నిన్ను ఇరిటేట్ చేసి నవ్వుకునేది. మాము నీ కొడుకు ఎలాగా అన్నాడు, అలా చేశాడు అంటూ నా బుర్ర తినేసేది. బంగారం నేను లవ్ చేస్తున్నా అన్నాక మీ ఫ్యామిలీ కోసం ఎంక్వైరీ చేశాను. మీ నాన్నగారి నిజాయితీ తెలిసాక నేను ఇంకా ఆపలేదు తనని అన్నారు రవీంద్ర. ఆశ్చర్యం, ఆనందం కలిగిన మిక్స్డ్ ఫీలింగ్స్తో గుండె బరువెక్కి కళ్ళలో చిరుతడి చేరింది. తనని ఇంతగా ప్రేమించిన సిరిని ఇంత బాధ పెట్టాను అనుకోగానే మనసు బాధగా మూలిగి చేతులతో మొహం రుద్దుకుని లేచి, బాబాయ్ సిరి ఎక్కడుంది అని అడిగాడు అభి. ఓయ్, తన లవ్ గురించి నేను చెప్పానని చెప్తావా ఏంటి? నిన్ను వాయించినట్లే నన్ను డబుల్ వాయిస్తుంది. ఎక్కడ మొహమాటం లేకుండా నాయన, నీ ఆవేశాన్ని కళ్ళం వేయి అన్నారు నవ్వుతూ రవీంద్ర. చిన్నగా నవ్వి, చెప్పనులే బాబాయ్, భయపడకండి, రాక్షసి కోసం నాకు తెలియదా అన్నాడు అభి. అమ్మయ్య బతికించావు అని నెమ్మదించి బంగారం తరుణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. తరుణ్ మాత్రం గొడవ చేస్తుందని తీసుకెళ్ళాడు. ఈవినింగ్ వస్తుందన్న రవీంద్ర. ఓకే బాబాయ్, నైట్ నేను వస్తా అని వెళ్ళిపోయాడు అభి. అభి కంటే ముందు ఆనంద్ గారు వచ్చారు కోడల కోసం. అప్పుడే తరుణ్ డ్రాప్ చేసి వెళ్ళాడు సిరిని. లోపలికి వస్తూ బంగారం అని పిలిచాడు ఆనంద్. సోఫాల నుండి గబాలను లేచి మావయ్య రండి అంటూ ఎదురుకు వెళ్ళింది సిరి. కిచెన్ నుండి బయటికి వస్తూ సిరి ఎవరు వచ్చింది అని అడిగి ఆనందం చూసి నమస్కారం చేస్తూ రండి అంది నవ్వుతూ హేమ. నమస్తే అమ్మా, బాగున్నారా అని అడిగాడు సోఫాలో కూర్చున్నారు.
హేమ జ్యూస్ తెచ్చిచ్చింది. అది పక్కన పెట్టి సిరి చేతులు పట్టుకుని పక్కనే కూర్చోబెట్టుకుని, ఏరా నీకు కష్టం వస్తే చెప్పుకోవడానికి మావయ్య పనికిరారా అన్నారు నిష్ఠూరంగా ఆనంద్. మావయ్య మీరు అలా మాట్లాడకని నాకు చాలా బాధగా ఉంటుంది అంది బేలగా చూస్తూ సిరి. నాకు బాధగానే ఉంది. నా కోడలు చాలా బ్రేవ్గా దేన్నైనా ఎదురించుతుంది, నిలబడుతుంది అనుకుంటే వాడు కోపంతో ఏదో అంటే నువ్వు అలా చేయడం బాగోలేదు అన్నారు. సారీ మావయ్య అంది తలదించుకుంది సిరి. నువ్వు తలదించుకోవడం ఏంటి బంగారం, నిన్ను బాధ పెట్టిన వాడికి పగలే స్టార్ చూపించాలి కానీ అని నవ్వారు. చిత్రంగా చూసింది సిరి. ఏంటి అర్థం కాలేదా, లేదంటే బుర్ర అడ్డంగా ఊపింది సిరి. మనల్ని బాధ పెట్టిన వాళ్ళు మనం ఎదురుగా ఉండి టార్చర్ చేయాలి. అది ఎలా ఉండాలంటే మళ్ళీ లైఫ్లో నోరిప్పడానికి భయపడి పారిపోవాలి, అలా ఉండాలని. మరి చేస్తావా అంటూ కళ్ళెగరేశారు ఆనంద్. వెలిగిపోతున్న మొహంతో హా చేస్తా అంది నవ్వుతూ సిరి. That's my baby అన్నారు ఆనంద్ నవ్వుతూ. సరిపోయింది, మీరు కూడా ఎలా చెప్తే ఇంకా పిల్లల్ని ఆపడం ఆ దేవుడి తరం కాదు. అభి పరిస్థితి ఏంటో పాపం అంది జాలిగా హేమ. హలో అత్త, అక్కడ ఉంది కరోడా అభిరామ్, నువ్వు మరీ అంత బాధ నటించేయనక్కర్లేదు అంది గుర్రిగా చూస్తూ సిరి. ఊరుకోవమ్మా, నా పిల్లాడికి నోట్లో నాలుకే లేదు. ఏదో కొంచెం కోపం ఎక్కువైతే తమరి మీద ఆకాశం అంత ప్రేమ ఉంది, మరి కనిపించడం లేదే నీ కళ్ళకు అంటూ తెప్పింది హేమ. అప్పుడే వచ్చిన రవీంద్ర, ఏంటి బంగారం సాధిస్తున్నావు, ఏ పుట్టింటికి వెళ్ళాలని ఉందా అని ఎప్పుడొచ్చారు అంటూ ఆనంద్ని పలకరించారు. ఇప్పుడే అని సిరిని తీసుకెళ్దామని వచ్చా అన్నారు ఆనంద్. అభి వస్తాను అన్నాడు అని. వాడు వచ్చే వరకు నేను ఉంటానా ఏంటి, నా కోడలు లేక ఇంట్లో ఏం తోచట్లేదు, పద తల్లి అన్నారు లేస్తూ ఆనంద్. భోజనం చేసి వెళుతురు గాని అంది హేమ. మళ్ళీ వస్తా అప్పుడు చేస్తా అని సన్నీ ఏడు అంటూ చుట్టూ చూశారు. ఇంకా రాలేదండి అంది హేమ. రేపు సండే కదా ఇంటికి రమ్మానండి అన్నారు ఆనంద్. వస్తానత్తా అన్న హగ్ చేసుకుని బై మాము అంటూ సైడ్ హగ్ ఇచ్చి బయలుదేరింది సిరివాళ్ళు. కారు వరకు వచ్చి జాగ్రత్త బంగారం, ఏం గొడవలు పడకండి అంటూ తల నిమరారు రవీంద్ర. సరే అంటూ తల ఊపింది సిరి. ఇంట్లో ఇంటి దగ్గరలోకి వచ్చాక కారు ఆపి నీతో కొంచెం మాట్లాడాలన్నారు ఆనంద్. చెప్పండి మావయ్య అంది సిరి. ఎన్ని గొడవలున్నా ఇంట్లోనే ఉండి పరిష్కరించుకోండి. మీ మధ్య మూడో వ్యక్తి వచ్చే అవకాశం ఇవ్వకండి. అన్ని టైమ్స్లో మనవి కాదు. ఇంట్లో చేరిన వాళ్ళతో మనకు ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో చెప్పలేం. మీ అత్తమ్మకి పుట్టింటి మమకారంతో ఏమీ కనిపించడం లేదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఏదైనా గది నాలుగు గోడల మధ్య చూసుకోండి. నీ వల్ల కాదన్నప్పుడు నాకు మీ మామయ్యకి చెప్పు, సరేనా అన్నారు తల నిమురుతూ ఆనంద్. సరే మావయ్య, మీకు చెప్పకుండా ఏది చేయను అంది సిరి. గుడ్ గర్ల్ అని నవ్వి ఇంటికి తీసుకొచ్చారు ఆనంద్. సిరిని చూడగానే వదినా అంటూ ఆనందంగా పిలిచి పరుగున వచ్చి నీతో మాట్లాడిన పో, నాకు ఫోన్ కూడా చేయలేదు అంది అలకగా సింధు. అచ్చచ్చో, నా అద్దమ్మ కూడా అలిగిందే, ఏం చేయాలబ్బా, నైట్ బిర్యానీ హైదరాబాద్ బిర్యానీ ఆర్డర్ పెట్టేదా అంది నవ్వుతూ సిరి. ఓ సూపర్ కదా అంది నవ్వుతూ సింధు.
సురేఖ కిచెన్ నుండి వచ్చి పలకరించి వెళ్ళి ఫ్రెష్ అవు అంది. సిరి రూముకు వెళ్ళింది. కోపంగా చూస్తూ ఇది అప్పుడే దిగబడిందే, అప్పుడే రాదనుకున్నా అనుకుంది నిత్య. అభి ట్రాఫిక్ నుండి తప్పించుకుని ఆత్రంగా ఇంటికి వచ్చాడు. రవీంద్ర ఫోన్ చేసి చెప్పడంతో సిరిని చూడాలనే తొందరలో పరుగులాంటి నడకతో రూముకు వెళ్ళాడు. ఆరాంగా బెడ్ ఎడ్జ్ ఆనుకుని పడుకుని కాళ్ళు ఊపుతూ లేస్ ప్యాకెట్లో సిప్స్ పరపరా నెమరు వేస్తుంది సిరి. కళ్ళ నిండా ప్రేమ నింపుకుని బంగారం అంటూ హనీ డబ్బా మింగినంత స్వీట్గా పిలిచాడు అభి. ఐబ్రో లిఫ్ట్ చేసి చూసి ఊ లేదు హా లేదు, కేర్ చేయలేదు అభిని. అబ్బో బాగా కాక మీద ఉన్నట్టుంది, ఫ్రెష్ అయ్యి వచ్చి బతిమలాడుకుంటా అని వాష్రూమ్కి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి నైట్ వేర్ వేసుకుని రెడీ అయ్యి బెడ్ మీద చేరాడు బంగారం అంటే అభి. బెడ్ మీద ఉండి కుందేలు పిల్ల జంప్ చేసింది కోపంగా సిరి. ఉష్ దేవుడా, ఇది మరీ బిగిసిపోయింది, ఎలా అబ్బా కరిగించాలా? నాకు సారీ చెప్పు, నేను ప్లాన్ చెప్తా. మూసుకుని పోమ్మా, నేనున్నా అంటూ దూరుతావు. నా పెళ్ళాన్ని ఎలా మచ్చిక చేసుకోవాలో నాకు బాగా తెలుసు. అబ్బో అయితే కాలు పట్టుకో, నేను చూస్తా. ఈ బిల్డప్కి ఏం తక్కువ లేదు. బంగారం ప్లీజ్ రా, సారీనే అంటూ స్టార్ట్ చేసి, క్షమించవే బంగారం, మాట్లాడవే, నా తల్లివి కాదు, నా బుజ్జివి కాదు, నా సిర్లువి కాదు, క్షమించవే ఈ అర్భకుణ్ణి, పోనీ కాళ్ళు పట్టుకోనా అంటూ కిందకు వంగుతూ, కృష్ణయ్య నువ్వెందుకు సత్యభామ కాళ్ళు పట్టుకోవాలి? అది మా అందరికీ వారసత్వ సంపదగా పంచాలి, ఇది నీకు న్యాయమా అంటూ ఏడు మొహం పెట్టాడు అభి. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.